విద్యార్థినులు ఆపదలో ఉన్న సమయంలో రక్షించుకోవడానికి ఆత్మరక్షణ పద్ధతులు వినియోగించుకోవాలని నంద్యాల డిఎస్పీ జావలి పేర్కొన్నారు. నంద్యాల నేషనల్ డిగ్రీ కళాశాల నందు విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. విద్యార్థినులకు ఆత్మరక్షణ శిక్షణా తరగతులను నిర్వహించడం జరిగింది. ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నంద్యాల డిఎస్పీ జావలి పాల్గొన్నారు.
Very good. Very good. And turn to left to right and punch on the face. Punch on the face, collapse.
విద్యార్థినులకు పలు సూచనలు తెలిపారు. డిఎస్పీ జావలి మాట్లాడుతూ విద్యార్థినులు ఆపదలో ఉన్నప్పుడు ఆత్మరక్షణ కోసం ఉపయుక్తంగా ఉండే పద్ధతులను వినియోగించుకోవాలని కోరారు. విద్యార్థినులు ఇంటి నుండి కళాశాలకు వచ్చే సమయంలో మరియు కళాశాల నుండి ఇంటికి వెళ్లే సమయంలో ఎవరైనా అసభ్యంగా ప్రవర్తిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. ప్రతి విద్యార్థిని సెల్ ఫోన్లో దిశ యాప్ను కలిగి ఉండాలని కోరారు.
ఇద్దరు అమ్మాయిలు ఇంతమంది చక్కగా చదువుకుంటున్నారు. పేరెంట్స్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నానంటే నా పేరెంట్స్ వల్లే. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా డిస్కరేజ్ చేయలేదు నన్ను. ఆల్వేస్ చదువుకోవాలి, మంచి స్థాయిలో ఉండాలని చెప్పి ఎంకరేజ్ చేసినందుకే నేను ఇక్కడ ఉన్నాను. మీ పేరెంట్స్ కూడా మీరు చాలా ఆ, రుణపడి ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది మధ్యలోనే టీనేజర్స్ ని స్కూల్ అయిపోగానే ఆపించేయడము, తర్వాత ఆ, తర్వాత ఫర్దర్ స్టడీస్ కంటిన్యూ చేయకుండా ఇంట్లో కూర్చోబెట్టి పెళ్లి చేయడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అలా కాకుండా మిమ్మల్ని చక్కగా నమ్మి కాలేజ్ కి పంపించి మీరు మంచిగా చదువుకోవాలని చెప్పి వాళ్ళు ఇంత కృషి చేశారు. సో అది కూడా గుర్తు పెట్టుకొని టైం అనేది మంచిగా యూటిలైజ్ చేసుకోండి అందరూ కూడా.
విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్ మాట్లాడుతూ విద్యార్థినులు నాలుగు రోజులుగా నేర్చుకున్న ఆత్మరక్షణ తరగతులను వినియోగించుకోవాలని సూచించారు. విద్యార్థినులు ఆపద సమయంలో తగిన జాగ్రత్తలు పాటించాలని కోరారు. కార్యక్రమంలో సిఐ జయరాం, పలువురు పోలీసులు పాల్గొన్నారు.
పురుషాధిక్య సమాజం నుంచి ఇప్పుడు ఎటువైపు నడుస్తున్నాం? సమాన హక్కుల వైపుకి వెళ్ళిపోతున్నాం. అలా అని చెప్పి ఆ రోజుల్లో ప్రభుత్వం ఏం చేసింది? మహిళలను పైకి తీసుకురావాలా పైకి తీసుకురావాలని చెప్పి ప్రధానంగా మహిళలకు ఒక మంచి ఇది ఏర్పాటు, గౌరవం ఏర్పాటు చేయాలంటే ఈ గౌరవాన్ని తెచ్చేదంతా విద్య మాత్రమే అని చెప్పి గుర్తించారు. ఎవరి దగ్గర అయితే విజ్ఞానం ఉందో, ఎవరి దగ్గర అయితే జ్ఞానం ఉందో వారికి విజ్ఞానం వస్తుంది. జ్ఞానం వేరు, విజ్ఞానం వేరు. Knowledge is different, wisdom is different. Through knowledge only will be getting wisdom. కాబట్టి విజ్ఞానాన్ని పొందిన వారే చైతన్యవంతులు అవుతారు, జీవితంలో సమాజాన్ని తీర్చిదిద్దే శక్తికి కూడా వస్తారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.